TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
జయ హో జయ హో Anandarao గారు, అమలాపురాన్ని గర్వంగా నిలిపిన నాయకుడు మీరు.
అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యుడు ఐతాబత్తుల Anandarao జన్మదిన వేడుకలను గురువారం అత్యంత ఘనంగా నిర్వహించారు. పార్టీ పట్టణ అధ్యక్షుడు తిక్కిరెడ్డి నేతాజీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు ఇంటి వద్ద మంత్రి సమక్షంలో Anandarao కుమారుడు కరణ్, పార్టీ శ్రేణులు కేకు కోసి వేడుక నిర్వహించారు. అనంతరం పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి మరియు ఎదురపల్లిలోని మానసిక దివ్యాంగుల పాఠశాలలోనూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి అన్నా క్యాంటీన్ వద్ద కరణ్ సౌజన్యంతో పేదలకు ఉచిత భోజన సౌకర్యం కల్పించారు. Anandarao జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏకే మీడియా సంస్థ విడుదల చేసిన ప్రత్యేక గీతం వీక్షకులను అమితంగా ఆకట్టుకుంది.
జయ హో జయ హో Anandarao గారు, అమలాపురాన్ని గర్వంగా నిలిపిన నాయకుడు మీరు. తెలుగుదేశపు తేజం మీరు, జనం గుండెల్లో ఆశల దీపం మీరు. జన్మదిన శుభాకాంక్షలు Anandarao గారికి. సందేహం లేని స్వచ్ఛత నీ నడకలో, ప్రజల హక్కుల కోసమే నీ ప్రతి అడుగే. పేదవాడికి తోడు ఇచ్చే పరిపూర్ణుడవే, ప్రతి అడుగు అభివృద్ధి బాటలో పయనమే. సంకల్పంతో జనాన్ని చైతన్యపరచే వాడివే, అందరికీ ఆశగా నిలిచిన నాయకుడివే. జయ హో జయ హో Anandarao గారు, అమలాపురాన్ని గర్వంగా నిలిపిన నాయకుడు మీరు. తెలుగుదేశపు తేజం మీరు, జనం గుండెల్లో ఆశల దీపం మీరు. జన్మదిన శుభాకాంక్షలు Anandarao గారికి.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.